వెలుగుల పండుగ పిలిచే దీపావళి చీకటిపై వెలుగు, అజ్ఞానంపై జ్ఞానం, చెడుపై మంచితనానికి సాధించిన విజయానికి సంకేతం. పౌరాణికంగా దీనికి రెండు కథనాలు ప్రచారంలో ఉన్నాయి. మొదటిది, శ్రీకృష్ణుడు సత్యభామ సహాయంతో దుష్టరాక్షసుడైన నరకాసురుడిని సహకరించిన తర్వాత ప్రజలు ఆనందంతో దీపాలు వెలిగించి సంబరాలు చేసుకోవడం. రెండవది, శ్రీరాముడు రావణాసురుడిని సంహరించి సీతా సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భంగా ప్రజలకు దీపాలతో స్వాగతం పలకడం. ఈ రెండు కథనాల నేపథ్యంతోనే దీపాల వరుసగా ఈ పండుగను జరుపుకుంటారు. దీపావళి రోజున మట్టి దీపాలు వెలిగించడం శుభప్రదమైన ఆచారం. దీపావళి అంటేనే దీపాల వరుస అని అర్థం. ఈ దీపాలను తయారు చేసే కుమ్మరి వంశస్థులు ఆధునిక యుగంలో ఆదరణ తగ్గిపోవడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Tirupati జాతర, దీపావళి వంటి సందర్భాల్లో మాత్రమే తమ ఉత్పత్తులకు గిరాకీ ఉంటుందని, మిగిలిన రోజుల్లో ఖాళీగా ఉండాల్సి వస్తుందని తెలిపారు. తిరుమల శ్రీవారికి నైవేద్యం కూడా మట్టి పాత్రలోనే సమర్పిస్తారు కాబట్టి ప్రజలు మట్టి పాత్రలను వాడితే తమలాంటి తయారీదారులకు ప్రోత్సాహం లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. దీపావళి నాడు తిరుమల ఆలయాన్ని సైతం మట్టి దీపాల కాంతులతోనే సర్వాంగ సుందరంగా అలంకరిస్తారని తెలిపారు. పండితులు సైతం ఆధునిక లైటింగ్స్కు బదులు మట్టి దీపాలతోనే పండుగ చేసుకోవడం శ్రేయస్కరమని సూచిస్తున్నారు.
నమస్కారం అండి, నా పేరు మునికృష్ణ. Tirupati పోటరీ వర్క్ చేస్తాము. కుండలు, దీపాలు, పూల కుండీలు ఇవన్నీ చేస్తాం. సీజన్ బట్టి Tirupati గంగమ్మ జాతరకి జాతర టైంలో గంగమ్మ కుండలు, ఎగిదాం ఎగిదాం కుండలు చేస్తాము. ఇప్పుడు దీపావళి సీజన్ కాబట్టి డైలీ ఒక ఎనిమిది వందల నుంచి ఒక వెయ్యి దీపాలు చేసుకుంటాం. చిన్న సైజు అయితే. పెద్ద సైజు అయితే ఒక మూడు వందలు, మూడు వందల యాభై అటు చేసుకుంటాం డైలీ. ఇప్పుడు ఎక్కువ అర్జెంటు కాబట్టి సీజను వర్క్ ఫుల్గా ఉంది. ఒక నెల నుంచి చేస్తూ ఉన్నాము. కాకపోతే ఇప్పుడు మెయిన్ మన మట్టి దీపాలు పెడితే దీపావళికి కానీ టెంపుల్స్లో కానీ శ్రేష్టం. ఇప్పుడు ఈ డిజైన్ వచ్చేసి కొంచెం బిజినెస్ అయితే తక్కువే. ముందైతే రెండు మూడు నెలలు ముందు నుంచే చేసేది. ఇప్పుడు ఈ డిజైన్ వచ్చేసాయి కదా, ఫ్యాషన్ అంట పిల్లకాయలు తెలియదు, కొంచెం ఎక్కువ మూవ్ అవుతున్నాయి. మాకు ఒకరోజు తగ్గింది. కొద్దిగా దయచేసి మా వర్క్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి కొద్దిగా డెవలప్ చేయండి. చూడండి, మట్టి దీపాలు శ్రేష్టం. తిరుమలలో ఇప్పుడు కూడా వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా మన మట్టి స్థానికులు మూకిళ్ళనే దేవుడు నైవేద్యం పెడతారు స్వామికి. పెరుగన్నం కానీ పులిహోర కానీ ఫస్ట్ పెట్టేది అదే భగవంతుడికి. అంద వెంకటేశ్వర స్వామికి పెట్టేటప్పుడు మనం మనం కూడా దాన్ని అనుసరించి పాతకాల పద్ధతి మాదిరి ఓల్డ్ is gold అన్నట్టు మన వర్క్ మీద మాకు కూడా వర్క్ జరుగుతుంది, కొంచెం బాగుంటుంది. కొద్దిగా మమ్మల్ని కూడా డెవలప్ చేయండి. నమస్కారం.